చంద్రమ్మ కలపల్లి పంచాయతీ కృష్ణాపురము నేను టీడీపీ కార్యకర్త ఇట్ల పలానా వైసీపీ వాళ్ళు ఎన్ గణపతి ఎన్ మహేష్ కె వెంకటరమణ ఎన్ తిరులోక వీళ్ళు నలుగురు ఇప్పుడు ఇప్పటికీ నా నాలుగు దఫాలు నన్ను ఆడ పడితే ఆడ పట్టుకొని కొట్టేది నా కొడుకులు పట్టుకొని ఆడంటే ఆడ ఇది చేసేది ఈ దాని రావద్దు ఆ దాని రావద్దు ఇది నాది అది నాది అనేది ఇట్లా బెదిరిస్తూ ఉన్నారు నిన్న నా నా భూమికి మొన్ను మట్టి తోలుకుంటా ఉంటే వాళ్ళ ఇంటి ముందర ఇవి తొక్కిన దానికి ఇట్లా పట్టుకొని డ్రైవర్ని పట్టుకొని కొట్టేసిన ఏమి అట్లా కొట్టిండేది నేను అడిగితే నన్ను పట్టుకొని కొట్టేసినారు మళ్ళీ నా కోడలు వస్తే నా కోడాలను పట్టుకొని కొట్టినారు మళ్ళీ నా కొడుకు వస్తే నా కొడుకును పట్టుకొని కొట్టేసినారు నా అంతకుముందు ముందు చంద్రబాబు గెలిచినప్పుడు టపాసులు కాల్చి కే కేక్ వస్తూ ఉంటే స్కూటీలో వచ్చి కేక్ని ఒక గుద్దుకొని నిలిపి ఆ పిల్లకి రెండు కాళ్ళు ఇచ్చేసినారు అప్పుడు కంప్లీట్ ఇస్తే అప్పుడు పట్టించుకోలేదు ఈ వద్దు మన రీలోనే వచ్చి నేను కంప్లీట్ ఇస్తే సీఏకి ఫోన్ చేసి అదే పనికి సీఏ పుంగునూరు పోలీస్ స్టేషన్కి సీఏకి ఫోన్ చేస్తే పంపిస్తానని చెప్పి పంపించలేదు సార్ తెల్ల అప్పటికప్పుడే నైట్కి నైట్ నేను ఈ పుంగునూరుకు వచ్చి కంప్లీట్ ఇచ్చేసిపోతే తెల్లారు కూడా పంపించలేదు మళ్ళీ వచ్చి నేను హాస్పిటల్ నా కొడుకుని హాస్పిటల్లో అడ్మిట్ చే చేసి పుంగళూరు స్టేషన్ కార్డుకి కంప్లీట్ ఇస్తే ఏ మాత్రం పట్టించుకోకుండా వాళ్ళు వచ్చే గురికి వాళ్ళు కంప్లీట్ తీసుకొని వాళ్ళు మనుషులు పిలుచుకొచ్చి లోపల పెట్టిచ్చింటే మళ్ళీ నా ఒక ఐదు నిమిషాలు కాకనే మళ్ళీ బయట అంపించి ఇంటికి ఏ ఏమాత్రం వాళ్ళు వైసీపీ వాళ్ళకే న్యాయం చేస్తాడు మాకు న్యాయం చేయలేదు సిఏఏ మీరు నన్ను సహకరించి నాకు వాళ్ళతోనే పానంగా ఉన్నది నన్ను మీరే నన్ను కాపాడాలా అంతే సార్ ఈరోజు చాలా దారుణమైనటువంటి సంఘటన తొంగనూరు మండలంలో కృష్ణాపురం గ్రామ పంచాయతీ కృష్ణాపురం గ్రామం రామకృష్ణ అనేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ గ్రామంలో ఉండేటువంటి నాయకులు దారుణంగా హత్య చేయడం వైఎస్ఆర్సిపికి సంబంధించినటువంటి నాయకులు హత్య చేయడం అది కూడా పూర్తిగా కూడా ఇది ఏ ఆస్తికి సంబంధించినటువంటి సమస్య కాదు వాళ్ళ సొంత విషయం కాదు ఇది పూర్తిగా రాజకీయ కోణంలో రాజకీయం కోసం ఆ ఊరిలో వాళ్ళు పెత్తనం చెలాయించేదానికోసం ఇతను ఏ రోజైతే తెలుగుదేశం అధికారంలోకి లేకొచ్చిందో కూటం ప్రభుత్వ అధికారంలోకి లేకొచ్చిందో ఆ రోజు నుంచి కూడా కంటిన్యూస్గా అతను పింఛిస్తూ ఉన్నారు ఎందుకంటే ఆ ఒడ్డుమెట గ్రామ పంచాయతీ ముందు నుంచి కూడా ఒడ్డుమెంట కావచ్చు కృష్ణాపురం కావచ్చు ఇవన్నీ కూడా ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కలుసుకోవచ్చు అటువంటిది గత పదిహేను సంవత్సరాలుగా అక్కడ విపరీతమైనటువంటి దౌర్జన్యం ఇప్పుడు వచ్చినటువంటి నాయకుడు ఎవడైతే రామచంద్రారెడ్డి గారు ఉన్నారో అతను వచ్చిన తర్వాత ఆ ప్రాంతం అంతా కూడా ఒక రకమైనటువంటి భయానకమైనటువంటి వాతావరణాన్ని పెట్టేశారు ఇదివరకు ఎప్పుడూ కూడా ఈ ఫ్యాక్షన్ రాజకీయాలు కానీ తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఆరోజు కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ప్రతిపక్ష పార్టీలు కానీ ఎప్పుడు నరుపుకొని ఫ్రాక్షన్ చేసేటువంటి సందర్భాలు గతంలో లేవు ఈరోజు ఆ గ్రామంలో జరిగినటువంటి సంఘటన పూర్తిగా కూడా ఒక పార్టీ నాయకుడిని ఆ గ్రామంలో అధికారం వచ్చిన తర్వాత అనగదొక్కకపోతే వాళ్ళ పుట్టగతులు భవిష్యత్తు ఉండదు అనేటువంటి ఒక ఆలోచన దీన్ని పూర్తిగా కూడా నడిపారనేది ఈ ఈరోజు జరిగినటువంటి హత్యకు సంబంధించి అర్థమవుతుంది అయితే గడిచిన నాలుగు నెలలుగా నాతో కంటిన్యూగా ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాను ఎందుకంటే కృష్ణాపురం గ్రామంలో ఇదివరకే మా తండ్రి గారు ఉన్నప్పుడు కానీ నేను వచ్చిన తర్వాత కానీ అక్కడ హౌస్ సైడ్ పట్టాలు ఇచ్చినప్పుడు కానీ హౌసైటిక్స్ పట్టణాలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా గత వైసీపీకి సంబంధించినటువంటి ప్రభుత్వ హయాంలో దాన్ని కూడా దౌర్జన్యంగా లాక్కుంటున్నారు మేమేం చేయలేకుండా ఉన్నాము అనేటువంటిది కూడా మాట్లాడి నాకు చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి మీరు పోయి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి పోలీసులకు చెప్పండి అని చెప్పి నేను కూడా ఆ రోజు నుంచి ఆ రోజు కూడా వాళ్ళ ఫోన్లో కూడా నాకు చెప్పడం జరిగింది అయితే మాకేం జరుగుతూ ఉందో అర్థం కావడం లేదు కానీ వ్యవస్థ ఎందుకు ఇంత నిర్లిప్తగా ఉంది పోలీసు వ్యవస్థ ఈ జిల్లాలో ప్రత్యేకంగా చిత్తూరు జిల్లాలో ఎందుకు పూర్తిగా కూడా నిర్లుప్తంగా తయారైందో నాకు అర్థం కావట్లేదు ఈరోజు ఏదో ఒక సబ్ ఇన్స్పెక్టర్ను సస్పెండ్ చేసినంత మాత్రాన ఆ సిస్టమ్ బాగుపడుతుందంటే అంటే దానికంటే పై స్థాయి ఉండేటువంటి నాయకులు ఆలోచించాలి పై స్థాయిలో ఉండేటువంటి అధికారులు ఆలోచించాలి ఏమవుతూ ఉంది ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి అక్కడ జరుగుతూ ఉందని మేము కూడా ఈరోజు ఎప్పుడు ఎస్పీ గారితో ఎందుకు మేము కూడా ఫోన్లో మాట్లాడుతున్నాడు మానేసాం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు ఎక్కడా ఫ్రాక్షన్ వద్దు న్యాయంగా ఉండండి దౌర్జన్యాలు వద్దు చేసేటువంటి పనులు పార్టీలకు సంబంధం లేకుండా అందరికీ చేయమని ఆయన చెప్తున్నారు అంతేగాని తెలుగుదేశం పార్టీ నాయకులను బెదిరించి కొట్టి చంపే స్థాయి వచ్చి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కూడా నల్లకుండా ఇంట్లో కూర్చోమని చెప్పి ఎవరు చెప్పరు చంద్రబాబు నాయుడు చెప్పలే మా నాయకులు ఎవరు చెప్పట్లే మీరు ఆ రకంగా తయారవుతున్నారనడానికి ఇది చాలా అన్యాయం ఖచ్చితంగా దీనిపైన వీళ్ళకు కాదు వీళ్ళ పైన అధికారులు ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి అప్పుడు కానీ ఈ రాష్ట్రంలో భయం రాదు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు న్యాయం జరగదు దానిపైన ఇమీడియట్గా కూడా చర్యలు తీసుకోమని చెప్పి మేము కూడా ప్రభుత్వానికి మా నాయకులకు కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం ఇది పూర్తిగా ఎందుకంటే గత వైసీపీ హయాంలో ఎవరైతే పోలీసులు ఆ పోలీస్ స్టేషన్లో వైసీపీ నాయకులకు ఆ రోజు అడుగులకు మడుగులు ఎక్కినటువంటి కింద స్థాయి అధికారులు ఉన్నారో రోజు కూడా ఉన్నారు ఈరోజు కూడా అదే కానిస్టేబుల్ ఉన్నారు అదే నాయకులు ఉన్నారు వాళ్ళ ద్వారానే జరిగేటువంటి ఈగల్ పనులన్నీ జరుగుతూ ఉన్నాయి ఎక్కడో ఎందుకో నేను పలమనేరులో సీనియర్ శాసనసభ్యుడిని నా నియోజకవర్గంలో నా మండలంలోనే వైసీపీ హయాంలో ఉండేటువంటి సబ్ ఇన్స్పెక్టర్ ఈ రోజు కూడా కొనసాగుతా ఉంది నేను చెప్పేది ఒకటే వైసీపీకి సంబంధించినటువంటి ఆ రోజు అధికారంలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా షెఫుల్ చేయమని ఇదే విదేస్పీ అదే వాళ్ళని పెట్టద్దు కింద స్థాయి వాళ్ళు పెట్టద్దు ఈ స్టేషన్ నుంచి ఆ స్టేషన్ కు మార్చు ఆ స్టేషన్ నుంచి ఈ స్టేషన్కి మార్చు లేకపోతే వాళ్ళు అక్కడ ఉండేటువంటి నాయకులతో సంబంధాలు ఉన్నాయి వాళ్ళు వాళ్ళకి ఇన్ని రోజులు ఐదు సంవత్సరాలు వాళ్ళతో కలిసి పనిచేశారు వాళ్ళకు అనుకూలంగా ఉన్నారు వాళ్ళని ఇక్కడి నుంచి అక్కడికి మార్చండి అని చెప్పి నెత్తు కొట్టుకుంటా ఉంటే ఈ రోజు కూడా మార్చే పరిస్థితులే దానికి పర్యవసరమే ఈ రోజు మా నాయకుడు ప్రాణం పోయింది ఈరోజు అధికారంలో ఉండి అసలు మేము మా నాయకుల ప్రాణాలు కూడా కాపాడలేనటువంటి పరిస్థితికి ఈరోజు మేము వస్తే ఎక్కడికి వెళ్ళాలని మాకు అర్థం కావట్లేదు ఇది చాలా తప్పు ఖచ్చితంగా దీన్ని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది మా ముఖ్యమంత్రి గారికి మా పార్టీ నాయకుడికి ఖచ్చితంగా మేము పోయి చెప్పడం జరుగుతుంది ఖచ్చితంగా ఈ సిస్టమ్ను ప్రక్షలన చేయాలా చేస్తేనే ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు న్యాయం జరుగుతుంది ఇక్కడ అందరూ కూడా ప్రత్యేకంగా పుంగనూరు నియోజకవర్గంలో గతంలో దౌర్జన్యాలు జరిగాయి సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడు వస్తే ఆయన పైన పడినారు వస్తే మా పైన అంతా కేసులు పెట్టారు వందల మంది ఐదారు వందల మంది పెండ్లము బిడ్డలు తల్లి బిడ్డలు లేకుండా మొత్తం ఊర్లో వదిలిపెట్టిపోయినారు ఈరోజు మళ్ళా అదే నాయకులు అధికారం వచ్చిన తర్వాత కూడా ప్రాణాలు పోగొట్టుకుంటా అంటే ఎక్కడ ఉండాలా ఎవరు ఉండే పరిస్థితి అయితే లేదు ఖచ్చితంగా దీనిపైన సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం ఖచ్చితంగా చేసినటువంటి వాళ్లకు మళ్ళీ కృష్ణాపురంలో జరిగినటువంటి సంఘటన ఈ నియోజకవర్గంలోనే కాదు ఈ జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా పునరావృతం కాకుండా ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఈ రోజు రామకృష్ణ ప్రాణాలైతే మేము తీసుకురాలేమో కానీ ఆయనకు జరిగినటువంటి అన్యాయం ఆయన కుటుంబానికి జరిగిన అన్యాయం ఈ రాష్ట్రంలో ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడికి కార్యకర్తకు జరగకుండా ఉండాలని ఖచ్చితంగా కూడా రేపు దీనిపైన ప్రత్యేకమైనటువంటి ఒక ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునే పరిస్థితి రేపు ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఆ కార్యక్రమాలు తీసుకురావడం జరుగుతుందని చెప్పి తెలియజేశారు